జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి పట్టణ కేంద్రంలో నిరసన కార్యక్రమం జరిగింది. మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు పాకిస్తాన్పై ఒక వర్గం కోసం హిందువులను కించపరిచేలా, దేశాన్ని కించపరిచేలా మాట్లాడడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ పాకిస్తాన్ అంటే ఎందుకు ఇంత ప్రేమ అని చెప్పి మేము అడుగుతున్నాం. మన దేశాన్ని గౌరవం కాపాడాల్సిన ఒక సీఎం పాకిస్తాన్పై ఒక వర్గాని కోసం వాళ్ళు ఓట్లు దున్నుకోవడం కోసం పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఒక వర్గం ఓట్ల కోసం అక్కడ ఓట్లు దున్నుకోవడం కోసం ఒక మంత్రి, ఒక ముస్లిం అయిన అజారుద్దీన్కి మంత్రి పదవి, ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఒక మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, మీకు ఒక వర్గం అయితేనే మీరు ప్రభుత్వాన్ని నడిపించగలుగుతారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే మీరు గిట్లా మొన్న మాట్లాడిన అనుచిత వాక్యాలను గిట్లా మీరు వెనుకకు తీసుకొని క్షమాపణ చెప్పకపోతే మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము మీరు ఎక్కడ తిరిగితే అక్కడ అడ్డుకుంటాం. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.